నిఘా న్యూస్ కి స్వాగతం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ల్యాబ్ విభాగంలో పనిచేసిన శేషమ్మ వెంకటేశ్వర్లు నేడు పదవి విరమణ చేశారు. పదవి విరమణ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్, డాక్టర్లు, సిబ్బంది, కుటుంబ సభ్యులు పాల్గొని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ముప్పై నాలుగు సంవత్సరాల సుదీర్ఘ వైద్య ల్యాబ్ సేవలో ఎలాంటి లోపం లేకుండా ఎవరిని నొప్పించక సాధ్యమైనంత వరకు సేవ చేశానని, తన డ్యూటీలో ఎలాంటి రిమార్కులు లేని లేని పదవి విరమణ పొందడం సంతోషంగా ఉందని తెలిపారు.
కొద్ది వెనకరమ్మా, కొద్ది.
ఓకే.
అందాన్ని సాధి.
ఓకే. సార్ చెప్పండి, అటు చూడండి సార్.
హలో, నా పేరు వెంకటేశ్వర్లు. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి మెడికల్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఈరోజు రిటైర్డ్ అవుతున్న సందర్భంగా మీ అందరికి వచ్చిన దానికి అందరికీ శుభాభివందనాలు. నాకు మిత్రుడు శ్రేయోభిలాషి అయిన షేక్ సిఐటియుసి నాయకులు షేక్ సందాని బాషా ప్రమేయ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వహించి ముందుకు సాగినంపిన ఆయనకు కూడా ఆయన కృతజ్ఞతలు.
ఇది కాదు.
పోతే నా మిత్రులు శ్రేయోభిలాషులు పత్రికా విలేకరులకి, టీవీ విలేకరులకి వచ్చిన దానికి కూడా శుభాభివందనాలు. మా సూపరింటెండెంట్ గారికి, ఆర్ఎంఓ గారికి, సూపరింటెండెంట్ శేషారత్నం గారికి, ముఖ్యంగా ఏఓ గారికి, ముఖ్యంగా శేషారత్నం గారికి, మెడికల్ స్టాఫ్ ఉషా సుందరం మేడం గారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ సభకు వచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thank you అండి.